హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దోశలు వాటిలోకి ఆనపకాయ పచ్చడిని కూడా చేశాను. ముందుగా ఒక గ్లాస్ వరిపిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి, కొంచెం సాల్ట్, అర గ్లాస్ పెరుగును కూడా వేసేసుకుని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ దోశల పిండిని కలిపేసుకుని ముందుగా పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఎప్పుడైనా ఆనపకాయతో పచ్చడిని చేసుకున్నారా అండి? ఆనపకాయ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా ఆనపకాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. 2 టమాటాలను కూడా కట్ చేసేసుకున్నాను. కారానికి తగినన్ని పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో వేరుశెనగ గుళ్ళు, నువ్వులు రెండింటిని వేయించేసుకుని మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం పసుపు వేసి వీటన్నిటిని మగ్గించేసుకుంటున్నాను. ఆనపకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చింతపండును కూడా వేసేసుకున్నాను. వేయించుకున్న వాటన్నిటిని మిక్సీ జార్లోకి తీసేసుకుని కొంచెం కల్లుప్పును కూడా వేసుకుని పచ్చడిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపును కూడా పెట్టేసుకున్నాను. ఆనపకాయ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. దోశలు ఇంకా ఆనపకాయ పచ్చడి కూడా రెడీ.